వాల్మీకి sundarakanda ఆంజనేయ మైనాక సంవాదము. సలిలాత్ ఊర్ధ్వం ఉత్తిష్ట ఉత్తిష్టత్వేష కపిస్త్వయి అస్మాక అతిథిశ్చైవ పూజ్యశ్చ ప్లవతాం వరః. ఈ ఆంజనేయుడు మనకు అతిథి, పరమపూజ్యుడు. కాబట్టి నీవు నీటి నుండి వెంటనే బయటికి రా, ఆలస్యం చేయుట తగదు, నీపై అతడు విశ్రాంతి తీసుకోవాలి అని సముద్రుడు మైనాకుడితో అనగానే మైనాకుడు లవణ సముద్ర మధ్యం నుండి అనూహ్యంగా పైకి వచ్చి నిలబడ్డాడు. ఎదురుగా నిలబడ్డ ఆ మైనాక పర్వతాన్ని చూసి హనుమంతుడు ఇది ఒక ఆటంకం, విఘ్నంగా భావించాడు. ఎంతో వేగంతో సాగిపోగల హనుమంతుడు వాయువు మేఘాన్ని పడద్రోసినట్లు ఆ పర్వతాన్ని తన వక్షస్థలంతో పడద్రోశాడు. హనుమంతునిచే అవలీలగా పడగొట్టబడిన ఆ పర్వతము ఆయన వేగ బలానికి ఆశ్చర్యపోయి ఓహో ఎంతటి శక్తి అనుకుంటూ హర్షంతో పులకించి ఆనందంతో ఉప్పొంగిపోయెను. ఆ మైనాక పర్వతము ఎంతో ప్రేమతో ప్రసన్నమైన మనస్సుతో మానవ రూపాన్ని ధరించి తన శిఖరంపై నిలిచి ఆకాశాన వెళ్తున్న ఆ కపివీరుణ్ణి సమీపించి ఇలా పలికెను. ఓ వానరోత్తమా, నీవు ఈ దుష్కర కార్యమునకు పూనుకుంటివి గదా, అలసిపోయితివేమో. నా శిఖర ప్రదేశాలయందు నిలిచి హాయిగా కొంతకాలం విశ్రమించు. రాఘవస్య కులే జాతైహ ఉదధిః పరివర్ధితః సత్వాం రామహితే యుక్తం ప్రత్యర్చయతి సాగరః. ఈ సముద్రం రఘువంశం వారిచే ఎంతగానో వృద్ధి చెందింది. కాబట్టి సాగరుడు రామకార్యాన్ని సాధించుటకై నియుక్తుడవైన నీకు కృతజ్ఞతా సూచకంగా అతిథి సపర్యలు చేయదలిచినాడు. కృతే చ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతనః సో ఆయం త్వత్ ప్రతీకారార్థి త్వత్వః సమానం అర్హతి. మేలు చేసిన వారికి ప్రత్యుపకారం చేయుట అందరికీ కర్తవ్యము. ఇదే సనాతన ధర్మ లక్షణము. కాబట్టి సముద్రుడు నీకు సహాయపడదలిచినాడు. మీ సమ్మానమును పొందుటకు అతడు అర్హుడు. అతనిచే నియుక్తుడనైన నా ఆతిథ్యాన్ని నీవు స్వీకరించటమే అతనికి జరుగు సమ్మానము. ఓ ధర్మజ్ఞ, నిన్ను పూజించినచో వాయుదేవుణ్ణి పూజించినట్లే. అందువల్ల నీవు నాకు పూజ్యుడవు. ఇందుకు కారణాన్ని చెబుతాను విను. పూర్వకాలాన పర్వతాలకు రెక్కలు ఉండేవి. అవి గరుడ వేగంతో వాయు వేగంతో అన్ని దిక్కులకును సంచరించుచుండేవి. అందువలన సంచరించున్నప్పుడు అవి వచ్చి తమ మీద పడతాయేమోనని దేవతలందరూ, ఋషులు అందరూ, సకల ప్రాణులు భయపడుతూ ఉండేవారు. అంతటా ఇంద్రుడు కోపించి ఆ పర్వతముల రెక్కలను అక్కడికక్కడే తన వజ్రాయుధంచే పూర్తిగా ఖండించి వేశాడు. ఆ దేవేంద్రుడు కోపంతో నా రెక్కలు ముక్కలుగా చేయుటకై వజ్రాయుధమును ఎత్తి నా కడకు వచ్చుచుండగా మహాత్ముడైన వాయుదేవుడు నేర్పుగా నన్ను సముద్రాన పడవేసి నన్ను రక్షించాడు. అందువల్ల ఓ కపిశ్రేష్ఠ, నీ దర్శనం వల్ల నేను ఆనందభరితుడను అయ్యాను. ఇక్కడ కొంతసేపు ఆగి నీవు విశ్రాంతి తీసుకో.